వేదిక మీద ఉన్న మా సినిమా డైరెక్టర్ రండి మీ పేరు చెప్ ప్రదీప్ ప్రదీప్ గారు రైటర్ పేరు చెప్పుకోండి శ్రీకాంత్ విశా శ్రీకాంత్ గారు ప్రొడ్యూసర్ గారు పేరు చెప్పు ashok warden thank you editor garu heroine sai tell your full name. sai maandrek thank you editor garu tambi raju Tamiraj garu and uh, yeah bablu <laughs> could you tell your full name please పెళ్ళి బబ్లు పృథ్వరాజ్ ఐఎమ్ లవబుల్ బ్రదర్ ఇంకేమన్నా మర్చిపోయానా స్టేజ్ మీద ఉన్నా అందరూ చెప్పానా నెక్స్ట్ మా అబ్బాయి తప్పించుకోవడానికి కుదరదు అమ్మ ఎక్కడున్నా బాబుని చూస్తూనే ఉంటుంది నిజంగా ఒక తల్లి గురించి బాబు ఎంత అందంగా చెప్పాడు నేను ఆ ఇంటర్వ్యూస్ అన్నింటిలో చెప్పాను విలువలు తెలిసిన మనిషి డిసిప్లిన్ ఉన్న మనిషి మా కళ్యాణ బాబు ఎన్టీ రామారావు గారు మనోడు కదా ఎక్కడికి పోతుంది ఆ డిసిప్లిన్ ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చే బిడ్డ ఇవాళ అర్జున్ సన్ ఆఫ్ వై జయంతి సినిమా అద్భుతంగా చేశారు తను రేపు మీరు చూస్తారు పద్దెనిమిదవ తారీఖు ఏప్రిల్ ఎయిటీన్త్ నిజంగా మీరు మెచ్చుకుంటారు అంత అద్భుతంగా చేశారు తను కళ్యాణ్ రామ్ గారు కోర్స్ యువర్ హీరో హాఫ్ టు సే దాట్ సార్ మా అబ్బాయి చిత్తూరు జిల్లా ఎమోషన్స్తో కూడింది అల్లరితో కూడింది మంచి మనసుతో కూడింది అదే మీ అందరు యువకులు ఇవాళ కాలేజ్లో మాకెంతో గ్రాండ్ వెల్కమ్ ఇచ్చారు అలాగే అమ్మాయిలు అబ్బాయిలు నైట్ సాంగ్స్కి డ్యాన్స్ చేశారు థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ సో మచ్ అలాగే స్థానిక ఎమ్మెల్యే ఎంపీ వారు వచ్చారు ఈ ఫంక్షన్కి ఇవాళ మనం ఎక్కువ మాట్లాడడం కన్నా ఎయిటీన్ తర్వాత మీరు చెప్పాలి ఈ సినిమా ఎలా ఉందని తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది మేమందరం కష్టపడ్డాం సిన్సియర్గా పని చేసాం ఈ సినిమాని పెద్ద హిట్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ గుడ్ నైట్